ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారిని ఎన్నో రకాలుగా దర్శనం చేసుకుంటూ ఉంటారు. వాటిలో తిరుమలలోని సిఆర్ఓ వద్ద లక్కీ డిప్ ద్వారా సేవతో పాటు స్వామివారి దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు. వాటి వివరాలను ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోని కూడా పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఈ వాట్సాప్ ఛానల్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇచ్చానండి. ఆ లింక్పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్లో కూడా ఫాలో అయ్యి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. శ్రీవారి భక్తులు తిరుమలలోని సిఆర్ఓ వద్ద డైలీ సేవలు అంటే మొదటి గడప దర్శనం టికెట్స్ మరియు సేవలను లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏ ఏ సేవలు ఏ ఏ రోజులలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నది కూడా ఈ వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తానండి. ఇక సిఆర్ఓ వద్ద లక్కీ డిప్లో ఏ ఏ సేవలు ఉంటాయి అంటే రోజు జరిగే సేవలు, వారపు సేవలు ఉంటాయండి. రోజు జరిగే సేవలలో సుప్రభాతం, కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు ఉంటాయి. తోమాల, అర్చన సేవలు మాత్రం మంగళవారం, బుధవారం, గురువారం రోజులలో మాత్రమే ఉంటాయి. ఇక వారపు సేవలలో మంగళవారం అష్టదళ పాద పద్మారాధన సేవ ఉంటుంది. గురువారం రోజున తిరుపావడ సేవ ఉంటుంది. శుక్రవారం రోజున పూరాభిషేకం, మేల్చాట్ వస్త్రం ఈ సేవలు ఉంటాయి. ఇది వరకే మీ దగ్గర దర్శనంకు సంబంధించిన టికెట్స్ ఉన్నా కూడా మరలా మీరు సేవలకు డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తిరుమలలో సిఆర్ఓ వద్ద కరెంట్ బుకింగ్ కౌంటర్ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రోజు ఉన్న కోటా ప్రకారం వివిధ ఆర్జిత సేవా టికెట్ల కోసం సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తప్పకుండా పర్సన్ కూడా ఉండాలి. కౌంటర్ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ డిస్ప్లేలో ఉన్న సేవలకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 2 అక్నాలెడ్జ్మెంట్ స్లిప్లు, ఒకటి వెరిఫికేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తుడికి ఇస్తారు. ఈ స్లిప్లో రిజిస్ట్రేషన్ డేట్, వ్యక్తి పేరు, మొబైల్ నంబర్ మొదలైనవి ఉంటాయి. మరియు మరొకటి రెఫరెన్స్ కోసం కౌంటర్లోని వారు తీసుకుంటారండి. ఇక డిప్ ద్వారా సేవా టికెట్ల కేటాయింపు ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తుల సమక్షంలో ఆటోమేటెడ్ ర్యాండమైజ్డ్ నంబర్ సిస్టంలో సాయంత్రం 6 గంటలకు డిప్ స్టార్ట్ అవుతుంది. మీరు డిప్లో సెలెక్ట్ అయితే మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లోని లింక్ ద్వారా అమౌంట్ని పే చేసి టికెట్ని డౌన్లోడ్ చేసుకుని టికెట్ ప్రింట్ తీసుకోవచ్చు. లేదా సిఆర్ఓ వద్దకు వెళ్ళి అమౌంట్ పే చేసి టికెట్ తీసుకోవచ్చు. ఇలా సేవా టికెట్ తీసుకున్న తర్వాత టికెట్లోని రిపోర్టింగ్ టైంకు వెళ్ళి మీరు సేవల్లో పాల్గొనవచ్చు.
ఒకసారి డిప్లో సెలెక్ట్ అయితే మరలా 6 నెలల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. శుక్రవారం రోజు మాత్రం అభిషేకం సేవ ఉంటుంది కాబట్టి టికెట్ల కోసం గురువారం రోజులో కోటా ప్రకారం రెండవ డిప్ రాత్రి 8:30 వేస్తారు. సెలెక్ట్ అయిన భక్తులకు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లకు SMS పంపడం జరుగుతుంది. రాత్రి 11 గంటల లోపు సేవా టికెట్ను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా భక్తులు ఇదివరకే డిప్ విధానంలో ఏదైనా సేవకు సెలెక్ట్ అయ్యి ఉంటే అలాంటి భక్తులకు 6 నెలల పాటు డిప్ కింద ఎంపిక చేసుకోవడానికి అనుమతించబడరండి. ఈ డిప్ రిజిస్ట్రేషన్లో ఏదైనా ఒక సేవను మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సేవా రిజిస్ట్రేషన్ కోసం ఆధార్ కార్డ్ తప్పనిసరి. ఎన్ఆర్ఐలకైతే పాస్పోర్ట్ ఉండాలి. ఇక ఆర్జిత సేవా టికెట్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒరిజినల్ ఫోటో, ఐడి ప్రూఫ్తో పాటు భక్తులు స్వయంగా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కొత్తగా పెళ్ళైన జంటలకు లిమిటెడ్ కోటా ప్రకారం వెడ్డింగ్ కార్డు లేదా లగ్నపత్రిక, ఒరిజినల్ ఫోటో, ఐడి ప్రూఫ్ చూపించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత కళ్యాణోత్సవం టికెట్లు ఇస్తారు. ముందుగా వచ్చిన వారికి ముందుగా టికెట్స్ ఇస్తారు. ముందు వెళ్ళిన వారికి టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. పెళ్లి అయిన 7 రోజుల లోపల మాత్రమే వెళ్తేనే కళ్యాణోత్సవం టికెట్లు ఇస్తారు. అది కూడా రోజుకి 20 టికెట్స్ మాత్రమే ఇస్తారండి. ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఆఫ్లైన్లో డిప్ సేవల ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.